విధానాలకు వ్యతిరేకంగా జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారున జరిగే పారిశ్రామిక గ్రామీణ బంద్ను జయప్రదం చేయండి. ఫిబ్రవరి పదహారున జరిగే గ్రామీణ పారిశ్రామిక బంద్ను కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక రైతు సంఘాల ఐక్యత. పోరాడదాం మోడీ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా, పోరాడదాం మోడీ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా. జిందాబాద్ కార్మిక సంఘాల రైతు సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత.
సోదరి సోదరి మనందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే, లౌకిక ప్రజాస్వామిక గణతంత్ర డెబ్బై ఐదవ వార్షికోత్సవాలు దేశ ప్రజలందరూ ఈ రాష్ట్రంలో మనందరము నిర్వహించుకుంటున్నటువంటి ఈ సందర్భంలో రైతులు, కార్మికులు, నిరుపేద ప్రజలు వారికి వ్యతిరేకంగా బీజేపీ కేంద్ర పాలకులు నిర్వహిస్తున్న, అమలు చేస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నిరసనగా ర్యాలీ చేయాల్సినటువంటి దుస్థితి మనందరికీ ఏర్పడిందంటేనే దేశంలో పది సంవత్సరాలుగా కేంద్రంలో పరిపాలన కొనసాగిస్తున్న బీజేపీ పాలకులు ఏ రకంగా ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలను ఆచరణలో పెడుతూ ఏ పేదరికాన్ని పెంచటమే కాక వ్యవసాయం నుండి రైతులందరినీ తరిమి కొట్టడానికి ప్రభుత్వ రంగంలో ఉన్న పనిచేస్తున్న కార్మికులందరినీ ఆ ఆ కార్ఖానాల నుంచి వెళ్ళగొట్టడానికి, నిరుపేదలను మరింతగా నిరుపేదలు చేయటానికి అనుకూలమైన ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబించడంతో పాటు కార్పొరేట్ అనుకూల విధానాలను ఈ దేశంలో కోట్లకు పడగలెత్తిన అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు వారి ఆస్తులు వందింతలు వెయ్యింతలు పెరగటానికి అవకాశాన్ని ఇస్తూ పరిపాలన కొనసాగిస్తా ఉంది బీజేపీ ప్రభుత్వం. అందుకోసమే ఈ రోజున ఈ సమస్య జీవన్మరణ సమస్య. మనం బ్రతకాలి అంటే, ఈ దేశ ప్రజలు బ్రతకాలి ఈ దేశంలో అంటే ఖచ్చితంగా కేంద్రంలో కొనసాగుతున్న బీజేపీ పాలకులను దారుణంగా, అత్యంత ఘోరంగా ఓడించి గుణపాఠం చెప్పడానికి సమాయత్తం కావటమే డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ ప్రతిజ్ఞగా తీసుకోమని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. రైతు సమస్యలకు సంబంధించి సాగర్ గారు మాట్లాడారు, కార్మిక నాయకులు ఉన్నారు ఈ సమావేశంలో. వారు కూడా ఒక్కొక్కళ్ళు రైతు సంఘం, కార్మిక సంఘ నాయకులందరూ కూడా మీ ముందు మాట్లాడతారు. చివరగా నేను ఒక్కటే మీకు మనవి చేస్తా ఉన్నాను, ఈ దేశంలో కార్పొరేట్ సంస్థలతో పాటు మతోన్మాదాన్ని జోడించి మొన్న అయోధ్యలో బాలరాముడికి ప్రాణ ప్రతిష్ఠ చేయటం అంటేనే, ప్రభుత్వమే ఒక మతపరమైన కార్యక్రమం నిర్వహించటం అంటేనే ఈ దేశంలో హిందూ మతం ఎక్కువగా ఉంది, వారి ఓట్లు పొందడానికి ఆడిన నాటకం ఇది. అందుకోసమే దీన్ని కార్పొరేట్ మతోన్మాదుల కలయికతో ఈ దేశంలో మళ్ళొక్కసారి అధికారంలోకి రావాలనుకుంటున్న బీజేపీ పాలకులారా ఖబర్దార్ అని చెప్పటానికి గ్రామ గ్రామాల మన కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రజలను విస్తృతంగా చైతన్యవంతం చేయటానికి కంకణం కట్టుకుందాం. అదే డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ ప్రతిజ్ఞగా తీసుకుందామని నేను మీ అందరినీ కోరుతూ.